Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరి ఫేవరెట్ రెసిపీ అండి. అదేంటంటే చికెన్ దమ్ బిర్యానీ. చికెన్ బిర్యానీ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, ఎక్కువ టైం పడుతుంది అనుకుంటున్నారు కదా. కానీ ఒక్కసారి ఈ వీడియో చూసి చికెన్ బిర్యానీని ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. అంతేకాదు చాలా సింపుల్గా ఈజీగా చేసేయొచ్చండి. ఇక లేట్ చేయకుండా ఈ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగానే మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఈ చికెన్ బిర్యానీ తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. సో ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. అందుకోసం ఒక బౌల్ తీసుకొని అందులో 3 టీ స్పూన్ల కారాన్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే నాన్ వెజ్లో కారం ఎక్కువే ఉంటే బాగుంటుందండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలిసిపోయేటట్టు అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, స్పైసెస్ అన్నీ మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలండి. ఈ చికెన్ కేజీ దాకా ఉంటుందండి. చికెన్ వేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న స్పైసెస్ అన్ని చికెన్కి బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలండి. చూడండి, స్పైసెస్ అన్ని చికెన్ పట్టేటట్టు మంచిగా కలుపుకున్నాం కదా. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇందులో పావు కప్పు వరకు పెరుగును యాడ్ చేయాలండి. మనం ముందే పెరుగును యాడ్ చేయకూడదండి. సో ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత పెరుగును యాడ్ చేసుకొని పెరుగు కూడా ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. చూడండి, పెరుగును కూడా చికెన్లో బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకు డార్క్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ డార్క్ బ్రౌన్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇదే ఆయిల్లో మనం చిన్నగా కట్ చేసుకున్న పావు కప్పు వరకు ఆనియన్స్ని వేసుకోవాలండి. వేసుకున్న ఆనియన్స్ని ఒకసారి కలుపుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో లవంగ, ఇలాచి, సాజీరా, చెక్కను యాడ్ చేసుకోవాలండి. వీటితో పాటు పుదీనా, కొత్తిమీర ఆకులను కూడా వేసి వీటిని కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఆనియన్స్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలండి. వేసుకున్న చికెన్ని ఆనియన్స్లలో బాగా కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ చికెన్ని ఉడికించుకోవాలండి.
3 విజిల్స్ వచ్చాక స్టీమ్ అంతా పోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూత తీద్దామండి. కుక్కర్ మూత తీసి ఒకసారి చికెన్ మనకు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, మనకు చికెన్ మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టేసి రైస్ని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇక్కడ 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ని తీసుకొని ఇలా నీట్గా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ ముందే నేను నానబెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ని వేసి వాటర్ బాయిల్ అవ్వనివ్వాలండి. మనం వాటర్ని స్టవ్ మీద పెట్టినప్పుడే ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేయటం వల్ల ఏమిటంటే మనకు బాస్మతి రైస్ విడివిడిగా పొడి పొడిగా ఉంటుందండి. తర్వాత ఇందులో హోల్ గరం మసాలా స్పైసెస్ని కూడా యాడ్ చేసుకోండి. మసాలా దినుసులన్నీ యాడ్ చేశాక ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ని కొద్దిగా చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్లో కూడా యాడ్ చేసాం కదా. సో ఇందులో కూడా చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ వాటర్ని బాయిల్ అవ్వనిద్దామండి. కొద్దిసేపు తర్వాత మూత తీసి చూస్తే మనకు వాటర్ బాయిల్ అవుతుందండి. ఈ టైంలో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. బాస్మతి రైస్ వేశాక అంతా ఒకసారి కలుపుకుందామండి. ఎప్పుడైనా నానిన రైస్ వేశాక ఎక్కువగా కలుపుకూడదండి, జస్ట్ ఒక్కసారి ఇలా అంటే సరిపోతుంది. ఎందుకంటే నానిన బియ్యం ఎక్కువగా కలపటం వల్ల మనకు బియ్యం అనేవి విరిగిపోతాయండి, అందుకని ఎక్కువగా కలుపుకోకూడదు. ఇప్పుడు మూత పెట్టేసి ఈ రైస్ని 70% వరకు కుక్ చేసుకోవాలండి. కొద్దిసేపు తర్వాత మూత తీసి ఒకసారి రైస్ని చెక్ చేసుకుందామండి. చూడండి, రైస్ ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్ట్రైనర్లోకి రైస్ని మాత్రమే తీసుకోవాలండి. ఈ రైస్ని మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చికెన్ పైన వేసేసుకోవాలి. చూడండి, మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్ పైన వాటర్ ఏం లేకుండా కేవలం రైస్ని మాత్రమే ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నట్టు వేసుకోవాలండి. ఇలా రైస్ మొత్తం వేసాక పైనుంచి కొత్తిమీర పుదీనా ఆకులను వేసుకోవాలండి. తర్వాత మనం ముందుగానే బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సో వాటిని కూడా వేసుకోవాలండి. తర్వాత పైనుంచి కాస్త నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి యాడ్ చేసుకోవడం యాడ్ చేసుకోకపోవడం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కానీ యాడ్ చేసుకుంటే నెయ్యి ఫ్లేవర్ అనేది ఈ బిర్యానీలో చాలా బాగుంటుందండి. ఫైనల్గా కొద్దిగా కుంకుమ పువ్వును పాలల్లో వేసి ఆ పాలను యాడ్ చేసుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేదనుకుంటే కొద్దిగా పాలల్లో చిటికెడు పసుపును వేసి బాగా కలుపుకొని ఆ పాలను ఇలా పైనుంచి వేసుకోండి. అంతే అండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ ఏం పెట్టకుండా సిమ్లోనే ఒక 8 మినిట్స్ కుక్ చేసుకోండి. 8 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. సో రెడీ అయిపోయిన చికెన్ బిర్యానీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి, మనకు చికెన్ పీసెస్ అనేవి మాడకుండా రైస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
చూసారు కదా, తక్కువ టైంలో ఎంత పర్ఫెక్ట్గా చికెన్ బిర్యానీ చేసేయచ్చు. వంట రాని వాళ్ళైనా సరే అండి, ఒక్కసారి వీడియో చూసి చేశారంటే డెఫినెట్గా పర్ఫెక్ట్ చికెన్ బిర్యానీని మీరు ఈజీగా చేసేయచ్చండి. బిర్యానీని మొత్తం ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఆనియన్స్ లెమన్తో గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్పైసీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండి. మీకు ఇక్కడ ఒక చికెన్ పీస్ తీసి చూపిస్తున్నాను చూడండి. అసలు పీస్ ఎక్కడ మాడకుండా పర్ఫెక్ట్గా కుక్ అయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, సింపుల్గా చాలా తక్కువ టైంలో టేస్టీగా అయిపోయే చికెన్ బిర్యానీ రెసిపీని బయటికి వెళ్ళే హడావిడిలో ఉన్నా లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏదైనా చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఈ చికెన్ బిర్యానీ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగా వస్తుందండి. సో డెఫినెట్గా ఈ సండే ఈ చికెన్ బిర్యానీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.